చారుకు కావాల్సిన ఐటమ్స్ చూడండి. చారులో చాలా రకాలు ఉన్నాయండి. నేను ఈరోజు ఈ రకం చూపిస్తున్నాను. చారు కూడా చూపిస్తుంది అనుకోకండి, సమ్ ఇది కూడా ఏం పోపు వేసుకోవచ్చు అనే వాళ్ళ కోసం ఉపయోగపడుతుందని పెడుతున్నాను. నేను ఇందులో స్పెషల్గా వామ్ వేసుకుంటున్నాను. వామ్ బదులు ఇంకోటి ఏదైనా మిరియాలు కానీ లవంగా మీకు చూపిస్తాను ఒక్కొక్క ఐటము. నేనైతే ఈరోజు ఓమతో చేసుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంగ్రీడియంట్స్ ఇవి సరిపోతాయి, ఒక 4 మెంబర్స్కి అన్నట్టు సరిపోతాయి. చూడండి, ఫస్ట్ మెంతులండి. మెంతులు వేగుతూ ఉండాలి. నెక్స్ట్ ఆవాలు, తర్వాత జీలకర్ర, నెక్స్ట్ ఓమా. మీకు చూపించడం కోసం నేను ఇలా తయారు చేసి పెట్టుకున్నాను. సిమ్లో పెట్టుకోండి, ఏమవ్వదు. సీక్వెన్స్గా చూపించాలని ఈ విధంగా చూపిస్తున్నాను. తర్వాత ఎండుమిర్చి, తర్వాత పచ్చిమిర్చి. ఒక్కసారి పచ్చిమిర్చి వేసిన తర్వాత ఈ విధంగా అనుకోండి, లేదంటే గరిటెతో తిప్పుకోండి. తర్వాత ఇంగువ మీ రుచికి సరిపడా. ఈ విధంగా పోపు వేగి మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పటికే ఆవాలు కూడా చిటపటలాడుతున్నాయి. ఇప్పుడు కరివేపాకు కడిగి పెట్టుకున్నానండి ఆల్రెడీ. ఇది కరివేపాకు. ఇప్పుడు గరిటె పెట్టి కలుపుదాం. ఈ విధంగా పచ్చిమిర్చి కూడా వేగిపోతుంది, ఎండుమిర్చి వేగిపోయింది, పోపు కూడా బాగా వేగిపోయి మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఇందులోనే లైట్గా పసుపు వేసుకోండి. చింతపండు అండి. ఒక్కొక్కరు చారు ఒక్కొక్క విధంగా పెడతారు. నేను చారులో చాలా రకాలు ఉన్నాయని చెప్పాను కదా, నేను చింతపండు ఇప్పుడు వేసేస్తున్నాను. ఒక 4 మెంబర్స్ సరిపడా. ఇది పులుపు ఎక్కువగా ఉంటుంది, ఈ విధంగా వేస్తున్నాను. సాల్ట్ కూడా నేను ఇప్పుడే వేసుకుంటున్నానండి.
నాకైతే అంచనాగా వేస్తాను నేను, ఆ కొలత అయితే నేను చెప్పలేనండి. సాల్ట్ సరిపడా. ఓకే, ఈ విధంగా వేసుకున్న తర్వాత నేను ఇందులో బెల్లం అది వేయట్లేదండి. చాలా కారంగా బాగుంటుంది చారు. ఇందులో ఓం వేసాను కాబట్టి మెయిన్గా కడుపులో నొప్పి అలాంటివి ఏమైనా ఉంటే తగ్గుతాయి, ఫ్రీ మోషన్ అవుతుంది కూడా. ఇప్పుడు వాటర్ పోయడమే. ఇప్పుడు హైలో పెట్టుకోండి. ఈ గ్లాస్తో ఒక 3 గ్లాసెస్ వాటర్ అనేది పోసాను. సాల్ట్ అన్నీ వేస్తాను, పసుపు, చింతపండు అన్నీ వేస్తాను. బెల్లం వేసుకుంటే వేరే టేస్ట్ వస్తుంది, అంటే బాగుంటుంది స్వీట్గా. లేదు అనుకుంటే ఈ విధంగా ఈ పచ్చిమిర్చి ఎండుమిర్చి ఘాటుతోనే మరిగితే ఈ కారం ఇది సరిపోతుందండి. చూసారు కదా, ఈ విధంగా చారు బాగుంటుంది. ఇందులో నేను ఓం వేసాను. నెక్స్ట్ టైం వేరేది ఏదైనా ట్రై చేసినప్పుడు మీకు చెప్తాను. Thank you friends. ఈ విధంగా మరిగిన తర్వాత కొంచెం ఉంటే కొత్తిమీర వేసుకోవాలి, ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. చారు ఈ విధంగా వస్తుంది, బాగా గుమగుమలాడిపోతుంది. చారు ఈ విధంగా వస్తుంది. కొంచెం మరిగిస్తే ఈ విధంగా వస్తుంది. ఓకే, కట్టేయడమే, అయిపోయింది.